యోహాను రాసిన మొదటి పత్రికలో నుంచి ఈ వాక్యాన్ని మనం చదువుకుందాం. మొదటి యోహాను రెండో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. చిన్నపిల్లలారా, ఇక్కడ గమనించండి, వయసులో చిన్నపిల్లల గురించి మాట్లాడట్లేదు. అసలు వయసులో చిన్నపిల్లల గురించి మాట్లాడట్లేదు. చిన్నపిల్లలారంటే రక్షణ పొందిన తొలినాళ్ళు, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి. సో రక్షణ పొందిన తొలినాళ్ళు గనుక నేను మీకు రాయిచున్నాను. తండ్రులారా, మధ్యలో ఇంకో స్థితి ఉంది. బలవంతులారా, యవనస్తులారా ఇంకో స్థితి ఉంది. కానీ మూడో స్థితి చెప్తున్నాడు. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వారిని ఎరిగి ఉన్నారు, అంటే దేవుణ్ణి ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. ఇది మధ్యలో స్థితి, యవనస్తులు. యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. మళ్ళీ అంటున్నాడు పద్నాలుగులో, చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నారని ఎరిగి ఉన్నారని గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు. ఇక్కడ యవనస్తులు అంటే దయచేసి గమనించండి, భౌతిక వయసు గురించి మాట్లాడట్లేదు, ఆత్మీయ వయసు గురించి మాట్లాడుతున్నాడు. ఇది ఆత్మీయ వయసు వచనాలు ఇవన్నీ కూడా. మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. ఇక్కడ మన భౌతిక జీవితాన్ని వాడుకుని ఆత్మీయ స్థితి గురించి వివరించాడు. భౌతిక స్థితి గురించి చెప్పి ఆత్మీయ స్థితిని వివరించాడు. భౌతిక భౌతిక జీవితంలో మూడు ఉంటాయి మనకి, మూడు స్టేజీలు. చిన్నపిల్లలు, యవనస్తులు, తండ్రులు. ఆత్మీయ స్థితిలో కూడా ఈ మూడే ఉంటాయి. ఆత్మీయ స్థితిలో కూడా ఈ మూడు ఉంటాయి. మొదటి స్థితి ఏంటి? చిన్నపిల్లల స్థితి అనగా అప్పుడే రక్షణ పొందిన స్థితి, రక్షణ పొందిన తొలినాళ్ళ స్థితి. ఆ స్థితి నుంచి మీరు ఎదిగి యవనస్తులు అవుతారు, అంటే బలవంతులు అవుతారు. బలవంతులు ఏం చేస్తారంట? పద్నా పదమూడు పద్నాలుగు వచ్చిన చివరిలో దుష్టుని జయిస్తారంట, అంటే శోధనను జయిస్తారు. ఇప్పుడు ఎదిగిన విశ్వాసులు ఏం చేస్తారంటే, ఇంకా సింపుల్గా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, దేవునికి ప్రాధాన్యత ఇస్తారు. దేవుని కొరకు మీరు ఉదయం ప్రార్థన చేయటానికి, ఉదయము వ్యక్తిగత మీ ఆరాధన చేయటానికి దేవునికి మీరు సమయాన్ని ఒకసారి ఇచ్చిన తర్వాత మధ్యలో బంధువులు, ఇంటివారు ఎవరు వచ్చినా, ఏ సందర్భం వచ్చినా దేవుడికి ఇచ్చిన సమయాన్ని ఇంకెవరికి ఇవ్వరు. బలవంతులు దుష్టిని ఎదిరిస్తారు. బలవంతులు శోధనను జయిస్తారు. దేవునికి మనము ఒక విషయంలో కమిట్మెంట్ అయిన తర్వాత, దేవునికి ఒక విషయంలో కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మరి ఏది వచ్చి అడ్డగించినా దానికి మీరు లొంగకూడదు. ఎదిగిన విశ్వాసులు దానికి లొంగరు. ఇప్పటిదాకా అదే విన్నాం మనం. పేతురు మొదటి పేతురు ఏడో వచనం రాస్తూ ఏమంటున్నాడు? ఎదిగిన విశ్వాసులు దేనికి లొంగరు, దేవుని నిమిత్తమై వారు శ్రమ పొందడానికి. జనరల్గా లోకపు ఆకర్షణలు, లోకం నుండి మనకి వచ్చే ప్రెషర్, లోకం నుండి మనకు వచ్చే ఇబ్బందులు, దేవుని గురించి ముందుకి చాలామంది ఏమంటారంటే, నేను దేవునిలో ముందుకి కొనసాగాలని అనుకుంటున్నాను, కానీ పరిస్థితులు సహకరించట్లేదండి. నేను దేవునిలో ఎదగాలనుకుంటున్నాను, కానీ పరిస్థితులు సహకరించట్లా. ఆర్థిక పరిస్థితుల్లో, కుటుంబ పరిస్థితుల్లో, లేకపోతే అనారోగ్య పరిస్థితుల్లో దేవుణ్ణిలో ఎదగాలనుకుంటున్నాను, కానీ పరిస్థితులు సహకరించట్లా. గమనించండి, విశ్వాసులు అలాంటి మాట అనకూడదు. యేసు ప్రభు వారు విత్తనాలు నేల గురించి చెప్పేటప్పుడు మూడవ నేల మొల్ల కంప, మొల్ల కంచె మధ్యలో పడే విత్తనాలంట ఎదుగు ఎదుగుతాయి, కానీ లోకం నుంచి ఎదురయ్యే సమస్యలు వాటిని ఎదగనివ్వకుండా నొక్కే చంపేస్తాయంట. అందుచేత విశ్వాసులు లోకం నుండి మీకు ఎదురయ్యే సమస్యల వలన మీ ఆత్మీయ జీవితాన్ని మీరు బలహీనపరిస్తే నష్టపోతాం. బలవంతులు, ఎదిగిన విశ్వాసులు లోక పరిస్థితులు ఏవి కూడా మిమ్మలను ఆటంకపరచకూడదు దేవుని విషయంలో. దేవునికి ఒకసారి మీరు కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత, పేతురు అది అంటున్నాడు, ఒకసారి నేను దేవుని శిష్యుడైన తర్వాత నేను దేనికైనా అదే సిద్ధమే అంటున్నాడు. దేవునికి కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మరలా లోక పరిస్థితులు మనల్ని అణిచినప్పుడు నువ్వు అణిచిపోకూడదు. ఎందుకంటే క్రిస్టియన్ నడక, క్రైస్తవుని నడక ఏ ఇబ్బందికి కూడా వెను తిరగని నడక. క్రైస్తవుని నడక లోకం నుంచి ఎదురయ్యే ఏ సమస్యకు కూడా బెదరని నడకిది. అందుకని పేతురులో మనం చూచాం, నాకొచ్చే ప్రతి సమస్య ఇంకా నన్ను విశ్వాసంలో బాగా తయారు చేస్తుంది. నువ్వు సమస్య వచ్చి అయ్యో సమస్య అంటే నువ్వు ఇంకేం తయారవుతావు? నువ్వు ఏం తయారవుతావు? నీకు మెప్పు ఘనత ప్రభుని చూచినప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది? అసలు విశ్వాసం అంటేనే నువ్వు ఎదురు ఈడి నడవాలి, ముందు కొనసాగాలి, సమస్యను దాటి దేవుని కొరకు ముందు కొనసాగాలి. ఈరోజు విశ్వాసాలు ఎలా చెప్పారంటే సమస్యను చూపిస్తున్నారు.
ఒక కారణంగా వెను తిరగడానికి సమస్యను కారణంగా చూపిస్తున్నారా? అది సరికాదు. అది నీకొచ్చిన సమస్యను ఎదురీడి నిలబడి మరి వాక్యం చెప్తుంటే నువ్వు జారిపోయినందుకు సమస్యకు సమస్యను కారణంగా చూపిస్తున్నారా? సమస్యను కారణంగా చూపించకూడదు. నువ్వు వెనక్కి తిరుగుతున్నందుకు, విశ్వాసంలో దిగజారుతున్నందుకు సమస్యను కారణంగా చూపించకూడదు. ఆ సమస్య ఉన్నా నువ్వు ముందు కొనసాగితే అప్పుడు నీకు మెప్పు ఘనత ప్రభు వచ్చినప్పుడు ఆయన రాకడలో నిన్ను చేర్చుకుంటాడు. ఒక వచనాన్ని చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథంలో ఆయన ఏడు సంఘాలకు రాస్తూ రెండో సంఘానికి ఏం రాస్తాడు చూడండి. రెండో అధ్యాయము, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. స్ముర్న సంఘానికి ఏం రాస్తున్నాడు చూడండి. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, అంటే యేసు ప్రభు చెప్తున్న సంగతులేమనగా చూడండి, నేను చదువుతాను చూడండి. నీ శ్రమను, చాలామంది విశ్వాసులు మీ అన్ని పరిస్థితులు, కష్ట పరిస్థితుల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సాతానుడు ఏం చేస్తాడు? నువ్వు దేవునిలో ఎదగనివ్వకుండా నీ మీదకి ప్రతికూల పరిస్థితులు తీసుకొస్తాడు. వాక్యం ఏం చెప్తుంది? అలాంటి ప్రతికూల పరిస్థితుల్ని ఎదురీడి నువ్వు నిలబడితేనే నీకు మెప్పు ఘనత దేవుని రాజ్యంలో చోటు అని చెప్తుంది. కారణాలు చెప్పమంటలేదు, బాగా ఆలకించండి. విశ్వాసం ఎలా వస్తుందో తెలుసండి? వాక్యాన్ని భుజించడం ద్వారా వస్తుంది. విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యాన్ని భుజించడం. ఎలా భుజిస్తాం? చెవుల ద్వారా భుజిస్తాం. వాక్యాన్ని ఎలా భుజిస్తామండి? చెవుల ద్వారా భుజిస్తాం. అన్నాన్ని, ఆహారాన్ని, భోజనాన్ని నోటి ద్వారా భుజిస్తే వాక్యాన్ని చెవుల ద్వారా తింటాం. చెవుల్ని వాక్యం శ్రద్ధగా ఆలకించాలి, అపేక్షించాలి, కోరుకోవాలి, ఆశపడాలి, ప్రేమించాలి, తృష్ణగొనాలి. ఏం చెప్తున్నారు, ఎలా మార్చుకోవాలి నేను? చాలామంది మందిరంలో కూర్చొని వాక్యం వినరు, ఏదో లోకంలో ఉంటారు. మన మందిరానికి వచ్చిందే దేవుని వాక్యాన్ని, మందిరానికి వచ్చిందే కాదు, అసలు మనం వినాల్సిన దేవుని వాక్యాన్ని వింటేనే మనం బలపడతాం. అంతే తప్ప దేవుని మందిరంలో కూర్చొని బుర్ర ఎక్కడ ఉంటే అసలు నీకు విశ్వాసం ఎలా వస్తుంది? నీకు ఎక్కడి నుంచి వస్తుంది? నీ శ్రమ నీ శ్రమను, నీ దారిద్రతను, అంటే పేదరికాన్ని నేను ఎరుగుదును అంటున్నాడు ప్రభు. అయినను నీవు ధనవంతుడివే. ఏంటంట? నువ్వు శ్రమలో ఉన్నావు, నువ్వు పేదరికంలో ఉన్నావు, డబ్బులో కష్టాలు, దారిద్ర్యం అంటే కష్టాలు, ఆర్థిక కష్టాలు, అది నాకు తెలుసు ఆ విషయం. అయినను నువ్వు ధనవంతుడు. ఎందుకు నువ్వు ధనవంతుడు అంటే నీకొచ్చిన శ్రమ, నీకొచ్చిన కష్టము నిన్ను దేవుని దగ్గర నుంచి దూరం చేయలేదు, నీ క్రైస్తవ నడకను అది ఇబ్బంది పెట్టలేదు, నువ్వు ముందుకు కొనసాగుకుంటూ వెళ్ళిపోయావు. నువ్వు చాలామంది విశ్వాసులు ఎందుకు రాలేదు, ఎందుకు ప్రార్థన చేసుకోలేదు, ఎందుకు నీ విశ్వాస జీవితంలో నువ్వు బలంగా లేవు అంటే వారు ఏం కారణం చెప్తారు తెలుసా? శ్రమ, దారిద్రత కారణం చెప్తారు.
శ్రమ, దారిద్ర్యత కారణాలుగా చెప్తూ ఉంటారు. నువ్వు శ్రమ, దారిద్ర్య దారిద్ర్యము కారణాలుగా చెప్పకూడదు అసలు. ఎందుకంటే స్మరణ సంఘము శ్రమ, దారిద్ర్యము కారణంగా ఉన్నా కూడా వారు ఎదురుడి ముందుకు వచ్చేసారు, దాటుకుంటే ఎదురుకు వచ్చేసారు. మన జీవితంలో ఎదురయ్యే దారిద్ర్యము, శ్రమ కేవలము ముందుకు రావటానికి ఒక మెట్టుగా అవ్వాలి కానీ అడ్డుగోడగా అవ్వకూడదు. మెట్టు దాటే ముందుకు వస్తేనే దేవుని రాజ్యంలో మనకి చోటు. అది అడ్డుగోడగా ఉండిపోయి వెనక్కి తిరిగామంటే దేవుని రాజ్యం చోటు లేదు. చూడండి ఏముందో, తాము యూదులమని చెప్పుకొనుచు యూదుల కాక సాతాను సమాజము వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబో శ్రమలకు భయపడకమో. ఏమన్నాడు చూడండి, నువ్వు పొందబో శ్రమలకు ఏమవకూడదంట. ఇందాక అదే విన్నాం మనం, భయపడిపోతారు. దేవుని కొరకు సాక్షిగా నిలబడడానికి భయమే, విశ్వాసములో ఇబ్బందులు చూసి భయమే. ఇంట్లో పనులు ఉన్నాయి, ఇంట్లో శ్రమలు ఉన్నాయి, వేరే సమస్య ఏదో ఉంది. చూడండి, నిజమైన విశ్వాసి భయపడిపోయి ఎదురుపోయి భయపడిపోయి ఎదుర్కొనలేక ఉండేవాడు అసలు నిజమైన విశ్వాసి కాదు. పరలోక రాజ్యానికి అడుగు కూడా పెట్టలేడు. పరలోక రాజ్యానికి వెళ్ళని వారిలో నెంబర్ వన్ ఎవరంటే పిరికివారంట. పరలోక రాజ్యంలో ఎంటర్ కాని వారు ఫస్ట్ ఎవరంటే పిరికివారంట. ఏది చూసి పిరికివారంటే శ్రమను చూసి, ఇబ్బందులు చూసి, ఇరుగు పొరుగు వారిని మనం చూసుకుని, ఏదో చిన్న కష్టాన్ని చూచి. కొంతమంది సరిగ్గా సౌకర్యం లేక కూడా దేవుని రాజ్యంలోకి వెళ్ళారన్నము, సౌకర్యాలు వెళ్ళరు. పదవచనం, ఇదిగో ఏమంటున్నాడు? ఇదిగో అంటే ఏంటి? జనరల్గా మనం ఇదిగో అని ఎప్పుడు అంటాం? ఇదిగో అని ఎప్పుడు అంటాం? పిలవడానికి. ఇదిగో ఇదిగో మీరు శోధింపబడినట్లు, శోధింపబడకండానా శోధింపబడాలన్నా? శోధింపబడినట్లు ఎవరంట? అపవాది మీలో కొందరిని ఏమేస్తాడు? చెర అంటే ఈ యొక్క సంఘంలో, స్మరణ సంఘంలో జైలు. మనల్ని ఇప్పుడు జైల్లో పెట్టేంత పరిస్థితి లేదు మనకి. చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాం మనం. మనల్ని జైల్లో పెట్టే స్థితిలో లేము మనం. అంటే మన జైలు ఏంటి? సాతానుని తీసుకొచ్చే శోధనలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు మన చెర. అనారోగ్య పరిస్థితులు, కుటుంబ కలహాలు, లేకపోతే అనారోగ్యము, మన నిర్లక్ష్యత, అవిశ్వాసత, ఇవి మన చెర.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండు ఉండుము, నేను నీకేమిస్తాను? నమ్మకత్వం. ఇక్కడ సంఘాన్ని ఏం డిమాండ్ చేస్తున్నాడు దేవుడు? నమ్మకత్వము. నువ్వు దేవుడికి ఒకసారి కమిట్మెంట్ ఇచ్చావు, బాప్తిసం తీసుకున్నప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మరలా నువ్వు వెనక్కి తిరగకూడదు. చాలామంది ఎందుకు వెనక్కి తిరుగుతారు తెలుసా? పరిస్థితులు బాగాలేదు సార్, పరిస్థితులు ఇబ్బందులుగా ఉన్నాయండి. నో, దేవుడు అప్పుడే డిమాండ్ చేస్తున్నాడు ముందుకు రావాలని, అవి దాటుకొని రావాలని దేవుడు డిమాండ్ చేస్తున్నాడు. నేను రమ్మని చెప్తున్నాడు. నువ్వేంటి ఈ చెప్తున్నావు ఏంటి? అవి వచ్చాయని దేవుడికి తెలీదా? అవి వచ్చినా కూడా దేవుడు ముందుకు రమ్మంటున్నాడు. వాళ్ళు వచ్చారండి, ఫంక్షన్కి రమ్మన్నారండి, పెళ్ళికి రమ్మన్నారండి, వెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారు కదండి. నువ్వు మనుషుల్ని సంతోష పెడతావా, దేవుడిని సంతోష పెడతావా? ఎవరు సంతోష పెడతారు? మనుషుని సంతోష పెట్టేవాడు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, దేవుణ్ణి సంతోష పెట్టేవాడు దేవుడి దగ్గరికి వెళ్తాడు. మనుషుల్ని సంతోష పెట్టేవాడు మనుషుల దగ్గరికి వెళ్తాడు, దేవుణ్ణి సంతోష పెట్టేవాడు దేవుని దగ్గరికి వెళ్తాడు. గుర్తుపెట్టుకోండి. ఇంకేమని చూడండి, సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు జయించువాడంట. రెండవ మరణముల వలన ఏ హానియు. ఇట్లాంటి వాడితే పరలోక రాజ్యం. పరలోక రాజ్యం ఎవరిది అంటే జయించేవాడి పరలోక రాజ్యం, అంతే తప్ప బంధువులకి తల ఒగ్గే పరిస్థితులకి తల ఒగ్గే విశ్వ ఏమండి, నిజంగా తల తల ఒగ్గే పరిస్థితి వస్తే అసలు శిష్యుల్ని ఎవరు చంపేవారు కాదు. తల ఒగ్గే పరిస్థితి వస్తే మనకులాగా పరిస్థితులకు భయపడి ఇతరులకు భయపడి తల ఒగ్గితే అసలు శిష్యులాగా నిలబడ శిష్యులు ఆ రీతిగా చనిపోయేవారు కాదు. మనం శిష్యుల జాబితాలో ఎన్నటికీ చేరలేము. శిష్యుల జాబితాలో ఎన్నటికీ చేరలేము. మీరు అలా భయపడేవారు, దేవుని విషయంలో వెనక్కి జారిపోయేవారు శిష్యుల జాబితాలో ఎన్నటికీ కూడా చేరలేరు, ఎన్నటికీ చేరలేరు. శిష్యుల జాబితాలో చేరాలంటే శిష్యులా బతకాలి. ఎందుకంటే పరలోక రాజ్యానికి ఒకే ఒక మార్గం ఉంది, యేసు ప్రభు ఒక్కడే తప్ప ఇంకే మార్గం లేదు కనుక ఆయన శిష్యులాగా బతకాలి మనం. సో యోహానులోకి వద్దాం చూడండి. యోహాను రాసిన పత్రికకు మనం వద్దాము. రెండో అధ్యాయము పదహారు వచనం. ఏంటంటే పదహారు వచనం చూడండి. ఇందాక ఇప్పుడు మనం చదువుకున్నాం. నిలబడేవాడు విశ్వాసి, జారిపోయేవాడు విశ్వాసి కాదు. పరిస్థితులకు తల ఒగ్గేవాడు విశ్వాసి కాదు. ఛత్తీస్గఢ్లో దేవుడు పరిచర్య చేసేటప్పుడు మీరు ప్రభుని కనుక విశ్వసిస్తే ఇంకో మీ ఇండ్లను కాల్ చేస్తాము, మీ పొలానికి మట్టి పెడతాము, మంట పెడతాము అని చెప్పిన సహితము మేము ఊర్లోంచి అన్న వెళ్ళిపోతాం, మీరు మా ఇల్లు కాల్ చేస్తే మేము ఊర్లోంచి అన్న వెళ్ళిపోతాం, కానీ మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి మేము విడిచిపెట్టము అని వారు నిలబడ్డారు. పేదలు, తినడానికి తిండి లేని వారు, మీరు శిష్యులుగా మీరు శిష్యులు అవ్వాలి అంటే, శిష్యులుగా దేవుని రాజ్యంలోకి చేరాలి అంటే శిష్యులుగా భూమి మీదే బతకాలి. శిష్యులుగా భూమి మీద బతకలేని వారు శిష్యులుగా పరలోక రాజ్యంలో ఏం చేస్తారు మీరు అని బైబిల్ ప్రశ్నిస్తుంది. శిష్యులుగా భూమి మీద బతకలేని వారు, చూడండి, ఈ భూమి మీద దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకు సాతానుడు ఏం తీసుకొస్తాడు? బంగారపు లోకం తీసుకొస్తాడా? అపవాది, ఈ లోకాధిపతి ఈ భూమి మీద శిష్యులకి బంగారు లోకం తీసుకొస్తాడు. బంగారు లోకం తీసుకొస్తాడా? బంగారపు లోకాన్ని తీసుకొస్తాడా? సుఖాన్ని తీసుకొస్తాడు. ఇక్కడ ఏం తీసుకొస్తాడు అపవాది? ఇక్కడ ఇప్పుడే మనం చదివాం, అపవాది మీలో కొంతమంది ఏం చేస్తాడు? చెరలో తీసుకొస్తాడు. అపవాది ఏం తీసుకొస్తాడు మన మీదకి? అందుకనే యాత్రికులు అని పిలిచాడు బైబిల్లో మనల్ని. మన ఏమని పిలిచాడు మనల్ని? దయచేసి గమనించండి, బార్డర్లో పనిచేసే సైనికుల కన్నా మందిరంలో కూర్చున్న విశ్వాసులకి ఎక్కువ పని ఉంది. బార్డర్లో కంటికి రెప్ప పడకుండా పనిచేసే సైనికుల కన్నా మందిరంలో కూర్చున్న విశ్వాసులకి ఎక్కువ పని ఉంది. కానీ మీకు తెలియట్లేదు ఆ పని ఏంటో. బార్డర్లో పనిచేసే సైనికుడు కేవలం భౌతికమైన జీవితాన్ని, శరీరాన్ని కాపాడితే, సంఘంలో ఉన్న విశ్వాసులు ఆత్మలను కాపాడతారు. వినపడుతుందా? బార్డర్లో సైనికులు కేవలము భౌతికమైన దేశాన్ని, మన యుక్రెయిన్లో యుద్ధం జరిగింది. యుక్రెయిన్లో యుద్ధము, యుక్రెయిన్ సైనికులు యుద్ధం చేశారు. ఏం కాపాడడానికి? భౌతికమైన దేశాన్ని కాపాడడానికి యుద్ధం చేశారు. కానీ పన్నెండు మంది శిష్యులు మీ ఆత్మలను కాపాడడానికి వారు యుద్ధం చేసి చనిపోయారు. సో అందుచేత వాక్యం చెప్పే సత్యం ఏంటంటే, బార్డర్లో పనిచేసే సైనికుల కన్నా సంఘంలో ఉన్న విశ్వాసులకు బాధ్యత ఎక్కువ. కానీ వారు నిద్రపోతున్నారు. బైబిల్లో ఉంది, వారు దేవుని మర్చి పెండ్లికిచ్చు పెండ్లు చేసుకునిచ్చు. వారు దేవుని మర్చి లోకంలో జీవిస్తున్నారు. లోకంలోని దేవుని ఎరగని జనాంగానికి మీకు వ్యత్యాసం ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను నేను. అంచేత బోర్డర్లో పనిచేసే సైనికులు, బోర్డర్లో పనిచేసే సైనికులు ఎలాగైతే కంటికి రెప్ప పడకుండా ఎలాగైతే పని చేస్తారు, సంఘము విశ్వాసులు అంతకంటే గొప్పగా పనిచేయాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దయచేసి గమనించండి పదిహేను వచనం. సో అంచేత పదిహేను వచనం మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఏమండి, జనరల్గా మందిరంలో ప్రశాంతంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఒక వాయిస్ వినపడతా ఉంటుంది మైక్లో నుంచి. అంచేత సాతానుడు చాలా సులభంగా ఏం తీసుకొస్తాడో తెలుసా అండి? నిద్ర అనే దయ్యాన్ని సాతానుని వదులుతాడు మధ్యలో. ఎందుకు? వింటే విశ్వాసంలో బలపడిపోతారు కనుక వారు విననివ్వకుండా వారిని చెయ్యాలి అంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా నిద్రది.
ఆనాడు పౌలు వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు కూడా ఒక వ్యక్తి పడిపోయాడు, పడిపోయి చనిపోయాడు. కరెక్ట్ కిటికీ దగ్గర కూర్చున్నాడంట. కిటికీ దగ్గర కూర్చొని నిద్రపోయి నిద్రపోయి ఏమైపోయాడు? పడిపోయాడు, పడిపోయాడు, కింద పడిపోయాడు, పడిపోయాడు, పైనుంచి కింద పడిపోయాడు. ఎందుకు పడిపోయాడు? నిద్రపోయాడు. నిద్రనే దయ్యం పట్టేసింది, నిద్రనే. సో సాతాను డోర్ నుంచి ఏం వదులుతున్నాడు? కనపడుతుందా మీకు? మీకు కనపడదు. గాలి కనపడుతుందా? వస్తుంది, ఇంకా అలా వస్తానే ఉంది. మీకు చూసారా? చూస్తారా ఏమవుతుంది లోపలికి? గాలి రూపంలో నిద్రనే ఎవరికి పడుతుందో చూసుకోండి. ఆ దయ్యం ఎవరి మీద వాళ్తుందో నాకైతే తెలీదు. మిమ్మల్ని మీరే చెక్ చేసుకోండి. మీరు రెప్పేసి ఇలా అన్నారా, వాలేసింది, వాలేసినట్టే వెళ్ళిపోయారు దాని అధికారంలోకి మీరు. ఇంకెవడేం చేయలేడక. అవ్వ పర్మిషన్ ఇచ్చింది కనుకనే పండు తినింది. వద్దని చెప్పినా కూడా పండు తినిపించలేడు. సర్పము ద్వారా వద్దంటే ఆగిపోయేది అవ్వ. కానీ అవ్వ ఏం చేసింది? తీసుకుంది, పర్మిషన్ ఇచ్చింది. మీలో ఎవరు పర్మిషన్ ఇస్తారో మీ మీద వాళ్ళు ఎత్తది. మీరు ఊ అన్నారా, పర్మిషన్ ఇచ్చేసినట్ట. ఓకేనండి, పర్మిషన్ ఇచ్చారా? ఎవరు ఎవరు అధికారంలోకి వెళ్ళిపోతారో? అందుకనే పదిహేను వచ్చినే ఉన్నారు చూడండి. విశ్వాసులంట ప్రభు పరలోక పరలోకానికి వెళ్ళేవారు, పరలోకానికి వెళ్ళేవారంట. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ఏం చేయరంట? ప్రేమించునంట. లోకంలో ఏముంటుందండి? సుఖం ఉంటుంది. లోకంలో ఏముంటుంది? నిద్రపోవాలి చక్కగా. ఏమి ఇష్టపడతారు? ఏమి ఇష్టపడతారు ప్రజలు? ఫ్యాన్ వేసుకొని చక్కగా నిద్రపోవాలి, చక్కగా భోంచేయాలి. సాక్రటీస్ అనే గ్రీకు ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన వ్యక్తి సాక్రటీస్ అన్నాడు, నువ్వు క్రైస్తవుడు కూడా కాదు. అతను అన్నాడు, ఒక మనిషి గొప్పవాడు అవ్వాలి అంటే ఫస్ట్ నిద్రని తిండిని అరికట్టాలంట. అవసరమైన దాన్ని మట్టికే తిను, అవసరమైన మట్టికే నిద్రపో, మిగతా పని చేయి అన్నాడు. మిగతా టైంలో పని చేయి అన్నాడు. విశ్వాసి కాదు. నీకు నిద్ర ఆరు గంటలే చాలు నీకు, లేకపోతే ఏడు గంటలు అంతవరకే, అంతకుమించి పడుకోకు. దేవుడు రాత్రిని ఇచ్చినందుకు పడుకోవడానికి, పగలనిచ్చినందుకు పని చేసుకోవడానికి. ఆహారము ఎంత అవసరం అంతే తిను, ఎక్కువ తిన్నావా నిద్ర వచ్చేస్తుంది, తక్కువ తినుకో నీరసపోతావు. ఎంత అవసరమో అంతే తిను. అందుకని ప్రభు కూడా చెప్పాడు, ఏమి తిందామో, ఏమి తాగుదామో, ఏమి ధరిద్దామో ప్రభు కూడా అదే చెప్పాడు. అందుకని విశ్వాసులు లోకాన్ని ప్రేమించకూడదు.
ప్రతీదీ తిండి మీద ఆశ, ఎక్కువ తినాలి, ఎక్కువ నిద్రపోవాలి, ఇదే కదా మనిషి కోరుకునేది. మనిషి కోరుకునేది ఇదే కదా, తినడము. మనోళ్ళకి అంటారు కదా, ఎంత సంపాదించి దేనికోసం అండి? దీ పొట్ట తినడం కోసం. అంటే నువ్వు తినడం కోసం బతుకుతున్నావు. నువ్వు ఎంత సంపాదించి దేవుని కోసం అనాలి. నువ్వు ఏమనాలి? లోకంలో ఏమంటారు? ఏమన్నా ఎంత సంపాదించేది తినటం కోసమే కదండి. నువ్వేమనాలి అంటే, విశ్వాసం ఏమనాలంటే, ఎంత సంపాదించేది ఆయన పని చేస్తాం కోసమే కదా అనాలి. ఎప్పుడు అన్నా నువ్వు? ఎప్పుడు అన్నావా మాట? ఎంత సంపాదించేది ఆయన పని చేయడానికి కోసం అన్నారా? కనీసం ఆలోచన బుర్రలోకి వచ్చిందా? మీ బుర్రలో ఉన్న ఆలోచన ఏంటో తెలుసు. మీరు లోకస్తులు కనుక లోకస్తులు అంటారు, ఎంత సంపాదించేది దీనికోసమే కదండి. అయితే నిజమైన విశ్వాసులు దేవుని ఆత్మ ఎవరి కోసం పరిగెడతదో, ఎవరైతే దేవుని వెనకాల పరిగెడతారో వాళ్ళేమంటారంటే, ఎంత సంపాదించే దేవుని సేవ కోసమే కదండి, దీని తింటా కోసమా? లోకం అంటారు, లోకస్తులు అంటారు. మీకు తెలుసు కదా ఆ మాట, ఎంత సంపాదించేది అంటారు లోకస్తులు. కానీ మీరేమన్నారండి, ఎంత సంపాదించేది ఎవరి కోసం? దేవుని పని కోసమే అని అనడమవుతారు కదా. నమ్మి జీవించాలి దాన్ని. అర్థమవుతుందా? ఎంత సంపాదించింది దేనికోసం అండి? మీరు ఎంత సంపాదించి దేనికోసం? మందిరంలో కూర్చొని పరిశుద్ధుల మధ్యలో కూర్చొని అబద్ధాలు ఆడకూడదు. మీరు ఎంత సంపాదించేది దేనికోసం? వాళ్ళ వాళ్ళ కోసమే కదండి. ఎవరు వాళ్ళు? నువ్వు దేవుని కంటే పిల్లల్ని ప్రేమించినా నువ్వు దేవుని రాజ్యంలోకి వెళ్ళలేవు. నువ్వు ప్రభు చెప్పాడు ఈ మాట. ఎంత సంపాదించి ఎవరి కోసం? ఎంత సంపాదించేది ఎవరి కోసం? పిల్లల కోసమని, తిండి కోసమని లోకస్తులు చెప్తారన్నమాట. మీరేం చెప్తారు? దేవుని పని చేయడానికి. ఎంత సంపాదించేది దేనికోసం? మిమ్మల్ని పుట్టించింది ఎవరు? మీరు తర్వాత వెళ్ళేది ఎక్కడికే? పోనీ మీరు పోయేటప్పుడు మీ అబ్బాయి ఏదో బాధపడి మీతో పాటు వచ్చేస్తాడా? మా నాన్న తీసుకుపోవడం స్మెల్ వాసన వచ్చేస్తాడు అంటాడు. దయచేసి గమనించండి. ఇప్పుడు పదిహేను వచనం చూద్దాం. ఈరోజు మన అంశాన్ని ఏంటంటే సంపూర్ణులు అవ్వాలి. ఏమవ్వాలి? అది మన అంశం. సంపూర్ణులు అయ్యేవాడు లోకాన్ని ప్రేమించడు. ఈ లోకంలోనైనను లోకంలో ఉన్న వాటినైనను, ఇంతకంటే బైబిల్ ఇంత స్పష్టంగా ఇంకేం మాట్లాడుతుంది? లోకంనైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకూడి. లోకంలో ఇంకేం ఉంటాయి? తిండి ఉంటుంది, నిద్ర ఉంటుంది, తర్వాత పేరు ప్రఖ్యాతలు ఏముంటాయి? ఏముంటాయి? మూడోది ఏముంటుంది? పేరు ప్రఖ్యాతలు. మనుషులు దేనికోసం బతుకుతారో తెలుసండి? దేనికోసం సేవా కార్యక్రమాలు చేస్తారో తెలుసండి? విశ్వాసి ఎన్నడూ కూడా పేరు ప్రఖ్యాతల కొరకు పని చేయకూడదు. నువ్వు చేసిన పని దేవుడికే తెలియాలి. ప్రభు చెప్పారు కదమ్మా, నీ కుడి చేత చేతి కనీసం ఎడం చేతి కూడా తెలియకూడదు అని చెప్తే ఊరంతా తెలిసేటట్టు చేస్తామేంటి?
ఊరంతా అందరికి ఎందుకు తెలియాలి? ప్రభువే తెలియాలి, నువ్వు తెలియకూడదు అసలు. ప్రభువే తెలియాలి, నువ్వు తెలియకూడదు అసలు. నువ్వు తెలిస్తే నీ రివార్డు ఇక్కడే అయిపోద్ది. పక్కోడికి తెలిసిందా నీ రివార్డు పోయినట్టే. నువ్వు చేసే పని పక్కోడికి తెలిసిందా నీ రివార్డు పోయినట్టే, అక్కడితో పోయింది, ఇంకేం ఉండదు. నీ రివార్డు ఎవ్వ నువ్వు నువ్వు చేసిన పని ఎవ్వరికి తెలియకూడదు. నువ్వు చేసిన మంచి ఎవ్వరికి తెలియకూడదు, దేవుడు ఒక్కడిగా తెలియాలి. అప్పుడు దేవుడు గిఫ్ట్ ఇస్తాడు నీకు. నువ్వు చేసిన పని కనీసం మీ ఇంట్లో వాళ్ళకి తెలిసినా నీ రివార్డు అక్కడితో పోయింది. నువ్వు చేసే మంచి పని ఎవ్వరికీ తెలియకూడదు, ఓన్లీ దేవుడికి నీకే తెలియాలి. అప్పుడు దేవుడు నీకు రివార్డు ఇస్తాడు. నువ్వు చేసిన పని మంచి పని ఎవరికి తెలిసినా. అందుకని మనం రివార్డులు పొందలేకపోతున్నాం. దేవుడి దగ్గర నుంచి నువ్వు రా నీకు రావాల్సిన ఉద్యోగం, దేవుడి దగ్గర నుంచి నీకు రావాల్సిన ఇల్లు, దేవుడి దగ్గర నుంచి నీకు రావాల్సిన దీవెన, దేవుడి దగ్గర నుంచి నీకు రావాల్సిన ఆశీర్వాదం ఎందుకు రావట్లేదంటే, నువ్వు చేసిన, నువ్వు అనుకుంటున్నావు ఎంతో చేస్తున్నాను దేవుని కోసం అనుకుంటున్నావు, కానీ అందరికీ తెలిసిపోతున్నది. వాళ్ళకి తెలిస్తే నీకు పోయినట్టే.